యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన ఎనభై తొమ్మిది మొదటి ముప్పై ఏడు వచనాలు. ఈ మొదటి ముప్పై ఏడు వచనాల్లో మనం చూసినట్లయితే ఇది ఆ విశ్వాసంలో ఉంటున్న పోరాటాన్ని ఆ చూపిస్తా ఉంటున్న కీర్తనగా మనం చూడొచ్చు. ఆ ప్రాముఖ్యంగా ఈ మొదటి ముప్పై ఏడు వచనాల్లో ఈ కీర్తనకారుడు దేవుడు సృష్టికర్తగా ఉండి దేవుడు ఆ నిబంధన చేసి దాన్ని నెరవేర్చేవాడిగా ఆయన ఆ ఈ ఈ మొదటి ముప్పై ఏడు వచనాలు ఆ ప్రభుని కీర్తిస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆ ఈ ముప్పై ఎనిమిదవ వచనం నుంచి యాభై రెండవ వచనం వరకు ఆ దేశంలో జరిగిన అల్లకల్లోలం లేక రాజుకి జరిగిన వ్యతిరేకతల గురించి ప్రాముఖ్యంగా ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి రెండు వచనాల యొక్క విశ్లేషణ విశ్లేషణని ఆయన ఐదవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మొదటి రెండు వచనాల్లో ఏ సత్యమని చెప్పాడో దాన్ని విశ్లేషిస్తా వచ్చాడు. మూడు నాలుగు వచనాల విశ్లేషణని ఆయన ఆ పంతొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు ఇచ్చినట్టు మనము చూడొచ్చు. కనుక ఈ వెలుగుతో మనము ఈ యొక్క ఆ కీర్తనని చదివినట్లయితే మనకి ఆ సరైన ఆ సందర్భ సహితమైన అర్థము మనకి ఆ తెలుస్తుంది. ఇక్కడ కీర్తన ఆ ఎనభై తొమ్మిది మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నమాట, నేను నిత్యము ప్రభు చేసిన నమ్మకమైన కార్యాలు బట్టి నిత్యము ఆయనను స్తుతిస్తాను. ఇది మన విషయంలో దేవుని చిత్తము. ఆయన చెబుతున్నాడు, నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము, నిత్యము ఆనందంగా ఉండడం, నిత్యము ప్రార్థన చేయడం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు. ఇదే మీ విషయమై యేసుక్రీస్తు ప్రభులో దేవుని చిత్తము అని చెబుతా ఉంటున్నారు. కనుక దేవుని చిత్తం ఏంటి అని అంటే మనం పూర్తిగా ఖచ్చితముగా ఆ ఎల్లప్పుడూ దేవుణ్ణి కీర్తించడం, ఎల్లప్పుడూ పరిస్థితులు ఆ స్తుతించేటట్టే ఉంటాయా అని అంటే మనము ఖచ్చితంగా ఏ పరిస్థితులు అన్నా ఆ ప్రభుని ఆ ఒక విషయం కొరకైతే స్తుతించగలం. కొన్నిసార్లు అనుకూలంగా మనం అనుకున్నట్టు జరిగినప్పుడు, క్షేమం ఇచ్చినప్పుడు, వాగ్దానం నెరవేర్చబడినప్పుడు మనము ఆ ప్రభా నువ్వు నాకు ఇది చేశావు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు. కానీ ఆ దేవుడు ఎవరు అనే విషయాన్ని దగ్గరకు వచ్చినప్పుడు ఆయనని ఏటెల్ల కాలము ఇరవై నాలుగు గంటలు మనకి ఏం జరిగినా, ఆఖరికి యోబు పది శవపేటికల ముందు నిలబడి కూడా ఆయన ప్రభుని కీర్తించగలుగుతున్నాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క మార్పు చెందని ఆ స్వభావము, ఆ లక్షణాలు. కనుక దేవుణ్ణి దేవుడిగా మనం ఎప్పుడైతే కీర్తిస్తామో అప్పుడు మనకేం జరిగినా పర్వాలేదు. ఆ ఆ యోబు ఆ ఆయన చెబుతాడు, ఆయన నన్ను ఆ చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుకుంటాను. అంటే ఇంకో మాటలో ప్రభు కొరకు నేను కనిపెడతాను అని చెబుతా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనం కూడా ఆ ప్రభువుని నిత్యము స్తుతించే అనుభవంలో రావాలి. నిత్యము స్తుతించే అనుభవం అంటే మనకు జరిగేదాన్ని బట్టి అయితే నిత్యము స్తుతించలేము. ఎందుకంటే కొన్నిసార్లు అనానుకూలతలు కూడా ఉంటాయి, కొన్నిసార్లు మనకి ఆ అర్థం కాని పరిస్థితులు, కొన్నిసార్లు మనం అనుకున్నట్టు జరగని పరిస్థితులు కూడా వస్తాయి. కానీ నిత్యము ఆయన స్తుతించగలం దేని బట్టి అని అంటే ఆయన ఎవరు, ఆయన ఎవరు అనే దాన్ని బట్టి మనము ఆయనని నిత్యము స్తుతించగలిగిన అనుభవంలోనికి రాగలం. ఆ తర్వాత ఆయన అంటున్నాడు మొదటి వచనంలో, భవిష్యత్తు తరానికి నీ నమ్మకత్వాన్ని నేను ఆ వెల్లడి చేస్తాను అని అంటున్నాడు. అంటే భవిష్యత్తు తరం తనతో అంతం కాకూడదు, భవిష్యత్తు తరానికి కూడా ప్రభుని పరిచయం చేయడం ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆ ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే తండ్రుల బాధ్యత ఇది. తన పిల్లలకి కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుచున్నప్పుడు తన ప్రభు గురించి మాట్లాడి ఈ భక్తిని, తన ప్రభు మీద ఉంటున్న విశ్వాసము, ఆ అనురాగాన్ని తన పిల్లలకి తాను ఆ అలవాటు చేయడము అనేది ఆ బైబిల్ చెబుతా ఉంటున్న ఖచ్చితమైన నియమం. కొత్త నిబంధన ఆ భాషలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణం అవుతూ ఆయన ఎంతో మంది జనసమూహానికి ఆయన స్వస్థతలు చేశాడు, వాళ్ళ సూచక్రియలు చేశాడు, వాళ్ళ అక్కర్లు తీర్చాడు. కానీ ఆయన తీరి ఆయన ఆ శిష్యత్వంలోనికి లేక నేర్పించుకొని మార్గదర్శకుడిగా ఉన్నాడు అని అంటే చాలా కొద్ది మందికే. ఆ కొద్ది మందితోనే నిజమైన పని జరుగుతా వచ్చింది. మోషే లక్షల కొలది మందిని బయటకు తీసుకుని వచ్చాడు. కానీ దాంట్లో ఆ కేవలం కొద్ది మందిని మాత్రమే ఆయన ఆయన తన వారిగా, దాంట్లో ప్రత్యేకంగా యెహోషువని ఆయన ఆ బాధ్యతని, ఆ ముందు ఆ బ్యాటన్ని మోయడానికి ఆయన సిద్ధపరుస్తా వచ్చాడు. కనుక ఈ ప్రాముఖ్యమైన ఆ పరిచర్యని మనం ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తామంటే, మనలాగా ఆ జనం మీద పెట్టుబడి పెట్టొచ్చు, కానీ మనలాగా ఉండడానికి చాలా కొద్ది మంది మీద, ప్రభు అప్పగించిన వారి మీద ఎప్పుడైతే పెట్టుబడి పెడతామో ఖచ్చితంగా వాళ్ళే భవిష్యత్తు పరిచర్యని కొనసాగించేవారు. అపోస్తలుడైన పౌలు కూడా ఇక చనిపోక మునుపు తిమోతికి రాస్తూ చెబుతా వచ్చాడు. తిమోతిని ఆయన సిద్ధపరుస్తా వచ్చాడు. ఎందుకు అనంటే తాను వదిలి వెళ్ళిపోతున్న ఆ పరిస్థితిని తిమోతి మోసుకొని పోవాలని, తిమోతి బాధ్యతలు వహించాలని ఆయన తిమోతితో ఆ మాట్లాడినట్టు మనం చూడొచ్చు. కనుక ఈ కీర్తనలో ఆ ప్రాముఖ్యంగా ఆ ఈ ఈ రెండవ వచనంలో కూడా ఆయన చెప్తా ఉంటున్నాడు, ప్రభా నీవు నమ్మకమైన ఆ నీ యొక్క ప్రేమని నీవు స్థిరపరుస్తా వచ్చావు, ఆ పరలోకంలో నీ యొక్క విశ్వాస్యతని నీవు స్థిరపరుస్తా వచ్చావు అని చెబుతా ఉంటున్నాడు. కనుక ఆ ఈ విషయాల్ని మనము ఆ ఎప్పుడైతే ఐదవ వచనం నుంచి చూస్తామో దేవుని యొక్క సృష్టిలో ఉంటున్న అద్భుత కార్యాల గురించి రాస్తా ఉంటున్నారు. సృష్టిలో ఆయన యొక్క బలము, ఆయన బలాధిక్యము, ఎట్లా ఆయన అల్లకలోలములో ఆ సమాధానాన్ని తీసుకొని వస్తా వచ్చాడో పదవచనంలో మనం చూసినట్లయితే, నీవు ఆ రాహాబుని అణిచివేస్తా వచ్చావు, రాహాబుని చంపివేస్తా వచ్చావు, నీ బలిష్టమైన హస్తములతో నీవు శత్రువుల్ని తరిమివేస్తా వచ్చావు. ఇక్కడ రాహాబు అనంటే ఈ సందర్భంలో మనం చూసినట్లయితే సృష్టిలో ఉంటున్న అల్లకలోలాన్ని ఆయన సద్దనిచే ఆ సముద్రమును ఆ ఆయన నిమ్మలపరిచిన ఆ సృష్టి. ఆదికాండం మొదటి అధ్యాయంలో జలములను వేరు చేసి ఒక నిమ్మలత్వాన్ని, ఒక క్రమాన్ని తీసుకొని వచ్చిన ఆ పద్ధతి గురించి ఆయన ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. కనుక ఆ ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా ఆయన సృష్టిని ఆ తలపోసుకుంటూ, ప్రభు సృష్టినే ఇంత నమ్మకంగా చూసుకుంటే, ఇంత చక్కగా కాపాడి నడిపించగలిగితే ఆయన ఆయన స్వకీయ సొత్తైన మనం, ఆయన పేరు పెట్టి పిలుచుకున్న మనల్ని ఇంకెంత జాగ్రత్తగా నడిపిస్తాడు. కనుక ఇది బైబిల్లో ఒక రెగ్యులర్ ప్యాటర్న్ గా మనం చూడొచ్చు. ఇది తరచుగా ఈ విధానాన్ని మనం చూడొచ్చు. ఏంటంటే ప్రభు ఈ చిన్నదానికే ఇంత చక్కగా ఉంటే మన పక్షంగా ఇంకెంత. యేసు ప్రభు వారు కూడా ఈ విధానాన్ని ఉపయోగిస్తా వచ్చారు. ఆకాశ పక్షులను చూడండి, ఆ వాటిల్నే ఆయన అంత పట్టించుకుంటే, ఆ పిచ్చుకల్ని ఆయన అంత పట్టించుకుంటే మీరెంత విలువైన వారు కారా అని అంటాడు. కాబట్టి ప్రభు చేసే అన్ని విషయాలను చూసి మనము నేర్చుకోగలము. యోబుతో ప్రభు మాట్లాడుతూ కూడా ఇదే మాటలు చెప్తా ఉంటున్నాడు. సృష్టిని చూడు, ఈ ఈ ఈ విశ్వాన్ని చూడు, వడగళ్ళను చూడు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడు అని అంటే వీటిల్నే నేను ఇంత జాగ్రత్తగా నియంత్రిస్తే నీ జీవితాన్ని నియంత్రించిన కనుక ఆ ఇక్కడ ఈ కీర్తనాకారుడు ప్రభు యొక్క నమ్మకత్వాన్ని చూపించడానికి ఈ ఈ మాటల్ని ఆయన ఉపయోగిస్తున్నట్టు మనం చూడొచ్చు. ఆ ఆ తర్వాత ఆ ఇక్కడ పదవచనంలో రాహాబ్ అంటే ఆ జలములుగా మనం చూడొచ్చు. కానీ ఆ యోబు గ్రంథం ఇరవై ఆరు పద్ పన్నెండవ వచనంలో ఆయన సముద్రములను తిప్పివేసినప్పుడు ఆ ఆయన తన జ్ఞానముతో రాహాబుని ముక్కలుగా కోస్తా వచ్చాడు. రాహాబుని ముక్కలుగా కోయడం అని అంటే సముద్రాన్ని విభజించి ఆయన నేలను తయారు చేసిన సృజనాత్మకమైన కార్యం గురించే రాయబడతా వచ్చింది. ఎందుకంటే యోబు గ్రంథంలో రాయబడుతున్న విషయము ఇది. ఇంకా ఆదికాండము పన్నెండవ అధ్యాయం తర్వాత యోబు గ్రంథం వస్తది కాబట్టి ఇక వేరే విషయాలు ప్రస్తావించట్లేదు, సృష్టి విషయాలే ఇక్కడ ప్రస్తావిస్తున్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా యెషయా గ్రంథం యాభై ఒకటి తొమ్మిదవ వచనంలో ఆ ప్రభా నువ్వు ఆ రాహాబుని తునకలు తునకలుగా కోసి ఆ మృగాన్ని నువ్వు పొడిచి వేస్తా వచ్చావు అని చెప్పి ఆయన గత దినాల్ని జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. కనుక ప్రభు అల్లకల్లోలంలో కూడా నెమ్మదిని ఇచ్చేవాడిగా ఉంటాడు. ఇది మన యొక్క నమ్మకం. అందుకనే విశ్వాసాన్ని కర్త కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. దేవుడు ఏదైతే ఆరంభించాడో దాన్ని దేవుడే కొనసాగించగలడు. దేవుడు ఆరంభించిన దాన్ని మనం కొనసాగించలేం. దేవుడు ఆరంభించింది దేవుడే కొనసాగించాలి, దేవుడే దాన్ని అంతానికి కూడా తీసుకొని రావాలి. అందుకనే పిలిచిన వాడు నమ్మకమైన వాడు, ఆయనే దాన్ని చేయను. పౌలు తిమోతికి రాస్తూ అంటాడు, నేను ఒక విషయంలో ఒప్పించబడ్డాను. ఏంటంటే ఏదైతే ఆయన నమ్మకమైన చేతిలో అప్పగిస్తా వచ్చానో అది చివరి దినం వరకు నా దేవుడు కాపాడుతాడు అని చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఆయన సృష్టికర్తగా రాస్తున్నారు. సృష్టికర్తలో సృష్టికర్తగా ఉండి ప్రతి సృజనాత్మకమైన లేక సృష్టిలో ఉంటున్న అల్లకల్లోల అణచగలిగిన వాడు. ఇప్పుడు రెండో భాగంలో ఆయన పంతొమ్మిదవ వచనం నుంచి ఆ ముప్పై ఏడు వరకు మనం చూసినట్లయితే ఆయన ఇక్కడ సృష్టి దాటిన తర్వాత ఇప్పుడు నిబంధన గురించి మాట్లాడుతున్నాడు. ఆయన నిబంధన చేస్తా వచ్చాడు. ప్రాముఖ్యంగా మూడో వచనంలో మనం చూసినట్లయితే ఆ సందర్భం ఏంటి అని అంటే రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం. ఇక్కడ నాతాను వచ్చి ఆ దావీదు పక్షంగా దేవుని కుంటున్న శాశ్వత ప్రణాళికను చెబుతా వచ్చిన ఆ మాట రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడు ఐదులో దావీదు చెప్తున్నాడు, ఒకవేళ నేను నా నా ఇల్లు గనక బాగలేకపోతే దేవుడు ఇలాంటి నిబంధన ఎందుకు చేస్తాడు, దేవుడు నిత్యం ఉండే నిబంధన ఎందుకు చేస్తాడు అని చెబుతా ఉంటాడు. వాస్తవంగా చెప్పినట్లయితే మనం ఎవరు నీతిని బట్టి ఆయన ముందు నిలబడలేం. మన తప్పు లేదు కాబట్టి దేవుడు పనిచేస్తాడనేది అపోహ. దేవుడు ఏనాటికైనా ఆయన కృపని బట్టే పనిచేస్తాడు. కనుక ఆ, మనము ఆయన, ఆయన తక్కడిలో మాత్రం ఎవరూ నిలబడలేరు. ఆయన ఏంటంటే ఎవరు నీతిమంతులు కాగలరు ఆ, అని యోబు గ్రంథం చెప్తా ఉంటది. కనుక సు-, ఆ, చంద్రుడు నక్షత్రాలే దృష్టి కాంతి గలవు కాకపోతే, దేవదూతలే పరిశుద్ధులు కాకపోతే ఇక మనం ఎక్కడ నిలబడగలము? కనుక ఏనాటికైనా కృప మీద నిలబడాలైతే ఆ వేరే వాళ్ళతో పోల్చుకొని ఈయన మెరుగ్గా ఉన్నాడనే ప్రస్తావనతో మాత్రమే ఆ మాటను రాస్తా ఉంటున్నాడేమో. ఆ ప్రత్యేకంగా కీర్తన నూట ముప్పై రెండు మొదటి ఆ, పదకొండవ వచనంలో ఆయన అంటున్నాడు, దేవుడు ఆ దావీదుతో వాగ్దానం చేశాడు, ఖచ్చితమైన వాగ్దానం, నీ సంతానం ఎవరు ఆ సింహాసనం మీద కూర్చోకుండా ఉండరు అనే మాటని ఆయన ప్రస్తావిస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఆ ప్రభు ఈ వాగ్దానాన్ని, ఈ నిబంధనని చేస్తా వచ్చాడు. అయితే ఈ నిబంధనలో ఒక ప్రాముఖ్యమైన విషయం, ఎప్పుడైతే ఈ నిబంధనని వాళ్ళు ఉల్లంఘిస్తారో, వాళ్ళు ముప్పై ఒకటి వచనాల్లో పాపం చేసి నా నియమాల్ని ఉల్లంఘిస్తారో, ముప్పై వచనంలో నీ పిల్లలు దూరం అయిపోతారో, ముప్పై రెండు వచనంలో వారిని కొడతాడు, వారిని సరి చేస్తాడు. కానీ అద్భుతమైన ముప్పై మూడో వచనంలో వాగ్దానం చేసిన నిబంధన మాత్రం దూరం చేయడంటే నమ్మకత్వం మాత్రం దూరం చేయడు. ఈరోజు మన, మన విశ్వాసమే అది. ఏదో మనల్ని ప్రభు చక్కగా రక్షించాడు కాబట్టి నేనేదో చేసేసి నేను కొనసాగించేస్తా, నేను ముగిచ్చేస్తా అనడానికి వీలు లేదు. మనము ఆ పూర్తిగా ఆయన దగ్గరకు వచ్చి, ఆయన దగ్గరకు వచ్చి ఆయన కృప మీద ఆనుకుంటూనే వెళ్ళగలం. కనుక మన మీద ఆయన ఆనుకుంటే మన మీద ఏ నిబంధన నిలబడదు. మనం మట్టి వారమని జ్ఞాపకం చేసుకుంటాడు కాబట్టి మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాం. యాకోబు సంతతైన మనం లయం కాకుండా ఉండడానికి మనం ఏదో మార్పు లేని వాళ్ళం కాదు, మనం మారిపోయే వాళ్ళం. ఆయన మార్పు లేని వాడు గనుక మనం ఇంకా బ్రతికున్నాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ నమ్మకత్వం, నీ కృప, నీ వాత్సల్యతను బట్టి కీర్తించి దేవా, ఎన్నడూ ఎన్నడూ మా మీద మేము ఆధారపడక నీ నీతి మీద నిలబడే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.